తాళ్ళరేవు మండలం సుంకరపాలెం గ్రామంలో ఎనిమిది గ్రామాల ఇన్విటేషన్ వాలీబాల్ టోర్నమెంట్ పోటీలు ఉత్సాహంగా జరిగాయి. ఈ సందర్భంగా మాజీ వాలీబాల్ క్రీడాకారులు, తెలుగుదేశం పార్టీ పదవ క్లస్టర్ ఇన్ఛార్జ్ డాక్టర్ మోపూరి వెంకటేశ్వరరావు పోటీలను సందర్శించారు. ఆయన పుట్టినరోజు కావటం వల్ల క్రీడాకారులందరూ వెంకటేశ్వరరావుని ఘనంగా సత్కరించి కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం ఇంజనం, సుంకరపాలెం జట్ల మధ్య నిర్వహిస్తున్న వాలీబాల్ ఫైనల్ పోటీలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల్లో ప్రతి ఒక్కరూ రాణించాలని, మన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. సంక్రాంతికి మూడు రోజులు ప్రత్యేక టోర్నమెంట్ పోటీలను నిర్వహిస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్ పితాని అర్జున్ రావు, స్థానిక యువత, ఇంజనం, సుంకరపాలెం వాలీబాల్ ప్లేయర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి. బాగా చూడ ఒకసారి. కొంచెం కొంచెం ఇలా చూడండి. మ్యాచ్ ఈ పక్కన ఆ పక్కన నిలబడి ప్లేయర్స్.
ఒరే చూడరా బాబు రే.
Toss in by Kapulapalem.
మీరందరూ కూడా గెలుపోవటంతో సంబంధం లేకుండా బాగా ఆడాలని కోరుకుంటున్నాను. రేపటి నుంచి మీకు కూడా మా పిల్లలతో పాటు ఈ గ్రౌండ్ రెగ్యులర్గా ఆడుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. మీరందరూ కూడా ఈ చుట్టుపక్కల చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఉప్పంగలు కానీ, పిల్లంక కానీ, గోలంక కానీ, ఇంజరం కానీ, మా కాపులపాలెం, నీలపల్లి, జాజీపేట ఎవరైనా కానీ మా పిల్లలందరూ కూడా ఉంటారు. వాళ్ళతో పాటు కలిసి ఆడుకుంటే నేను కూడా నేషనల్ వాలీబాల్ ప్లేయర్ని. నేను కూడా Andhra Pradesh తరఫున ఆడాను, అలాగే ఒక ఐదు ఇంటర్ యూనివర్సిటీలు ఆడాను. నేను కూడా తరచూ వచ్చి మీకు ఎటువంటి కొంచెం శిక్షణ ఇవ్వాలన్నా ట్రైనింగ్ లాంటివన్నీ కూడా నేను ఇస్తానని చెప్తున్నాను. అలాగే మీ టైంను కూడా అనవసరమైన వాటి మీద కాకుండా ఈ స్పోర్ట్స్ మీద పెట్టి ఈ గ్రౌండ్ని వాడుకుని మీరు శారీరకంగా బాగుండాలని కూడా ఆశిస్తూ, మరి మీ అందరికీ కూడా ఇక్కడకు ఈ టోర్నమెంట్కి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరైతే ఓడిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ ఫైనల్కి వచ్చిన మీ ఇద్దరికి అభినందన తెలియజేస్తున్నాను. డాక్టరేట్ కూడా చేశాను. మీరందరూ కూడా స్పోర్ట్స్లో మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా నేను ఆల్ the best చెప్తూ మీ కెరీర్ని మంచి స్థాయిలో మీరు తీసుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు.